అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. నా దినచర్య చూడండి చెబుతాను. ఫస్ట్ లేవంగానే కొన్ని నీళ్లు తాగేసి వెళ్ళి వాకిలి కడిగి ముగ్గు వేసి ఆ తర్వాత ఇల్లంతా శుభ్రపరచుకుంటాను. గిన్నెలు ఉంటే నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటానులేండి. ఆ తర్వాత అశోకుడికి స్నానం చేపిస్తాను. అశోకుడికి స్నానం చేపించి ఆయనకి అంత ప్రతిరోజు చెవుల్లో క్లీన్ చేస్తానండి. అంటే తేమ వెళ్తుందని చెమ్మ తుడిచేస్తాను అనమాట. తల స్నానం చేసే కదా. ఈరోజు శనివారం అని తల స్నానం చేశాను. రోజు తల స్నానం చేయనండి, వారానికి రెండు సార్లు చేస్తాను. ఇంకా ఆయనకి ఫస్ట్ పండ్లు తోమిచ్చి షేవింగ్ చేసి తల స్నానం చేసి క్రీమ్ పూసి పౌడర్ రాసి బట్టలేసి ఆయన శుభ్రంగా చేసి పడుకోబెడితే ఇంకా చక్రవర్తి లెక్క ఉంటాడనమాట. అశోక్ చక్రవర్తి హ్యాపీగా ఉంటే నాకు హ్యాపీగా అంత పని అంతా అయిపోయినట్లు. వాడికి ఇవన్నీ చేసేలోపు నాకు చెమటలు పడతాయండి, ఒళ్ళంతా ఆయాసం వచ్చేస్తుంది. ఆ తర్వాత నేను వెళ్ళి స్నానం చేసుకొని వారానికి మూడు సార్లు ఏదో ఒక జ్యూస్ తాగుతామండి. ఉసిరికాయ కావచ్చు, నిమ్మకాయ కావచ్చు, తేనె కావచ్చు, ఆకుకూర కావచ్చు, క్యారెట్ కావచ్చు. కనీసం అంటే మూడు సార్లైనా వారానికి మూడు సార్లైనా జ్యూస్ తాగుతాము. అలా జ్యూస్ తెచ్చి ఇచ్చేస్తానండి. నేను స్నానం చేసుకొని పూజ పూజ అయిపోయిన వెంటనే జ్యూస్ కార్యక్రమం ఉంటుంది. జ్యూస్ ఇచ్చిన తర్వాత ఆ తర్వాత వెళ్ళి నేను వంట కార్యక్రమం మొదలు పెట్టుకుంటానండి. వంట మంచి కూర చేసుకొని, మాకు ఎప్పుడూ టిఫిన్ ఏం అలవాటు లేదండి, ఎప్పుడో ఒకసారి తినాలనిపిస్తే చేస్తాను. మధ్యాహ్నం మంచిగా కూర చేసుకుని అన్నం చేసుకుని హ్యాపీగా తినేస్తామండి. చూడండి ఎంత చక్కగా యువరాజులాగా ఉన్నాడు కదా అశోకుడు. ఇప్పుడు అశోకుడు ముద్దొస్తున్నాడు, అందుకే ముద్దు ఇచ్చాను. తర్వాత నాకు కూడా ఇచ్చాడనమాట. ఇదండి మా దినచర్య. Okay, bye.